హాయ్ అండి. ఇదేంటంటే ఈరోజు నేను ఒక చిన్న వర్క్ మీద గోల్డ్ షాప్కి వెళ్ళున్నాను. ఎప్పటి నుంచో నేను మా అమ్మాయికి చిన్న చెవులు తీసుకుందామా అనుకుంటున్నా. అంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు మనం పిల్లలందరూ ఇమిటేషన్ జ్యువెలరీ పెట్టుకుంటారు. అవేంటంటే సన్నగా ఉంటాయి చెవులకి పెట్టుకునేవి. అవి మళ్ళీ రేపు ఎప్పుడైనా మనం బుట్టలు పెట్టుకోవాలి, లేకపోతే ట్రెడిషనల్ జ్యువెలరీ పెట్టుకోవాలి అనుకున్నా కానీ అవి హోల్స్ పెద్దగా అవ్వవు. ఆ కష్టం ఏంటో నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు కాబట్టి నేనేంటంటే ఇలా కొనిస్తామా అనుకున్నా. మా అమ్మాయిని తీసుకెళ్ళలేదు కాబట్టి ఒక చిన్న చూపిద్దామనేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా.
ఏంటండి అంతగా కరువు మసీదులు అంతేసారు, అంత కాస్ట్?
సెకండ్ లైన్లో ఉన్నది నాకు చాలా బాగా నచ్చింది. 2-3 గ్రామ్స్లో వచ్చేస్తుంది. 2-3 గ్రామ్స్ అయితే కనుక ఏంటంటే మనము మన దగ్గర మనీ ఉంటే అప్పటికప్పుడు ఆ రోజుకి కొనేసుకుంటే నెక్స్ట్ డేకి మనకి బంగారం రేటు పెరిగినా పెద్ద ఫరక్ పడదు. ఇప్పుడు 3 గ్రామ్స్ బంగారం కొనాలి అంటే మ్యాక్సిమం మన దగ్గర 4 గ్రామ్స్కి సంబంధించిన గోల్డ్ ఉండాలి. ఇది చిన్నవి అయితే అప్పటికప్పుడు కొనుక్కోండి. దానికోసం కాయిన్స్, బిస్కెట్.